ఇక్కడ జూబ్లీహిల్స్లో జరిగినటువంటి నిన్న పోలింగ్ విధానం ఎలా అనిపించిందన్న మీకు?
నిన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఈ భారత ఎన్నికల కమిషను, కాంగ్రెస్ పార్టీ కుమ్మక్కయ్యి ఎన్నికల కమిషను డీజీపీ శివధర్ రెడ్డి గారు, హైదరాబాద్ సిపి సజ్జనార్ గారు, వీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా అనుకూలమైనటువంటి పనులు చేసి బీఆర్ఎస్ పార్టీ పోలింగ్ ఏజెంట్లని, బీఆర్ఎస్ పార్టీ నాయకులని వీళ్ళందరూ కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ గుండాలు రెగ్గింగ్ చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి అడ్డుకున్నటువంటి మా నాయకుల మీద దాడులు చేసి, మా నాయకుల మీదనే అక్రమ కేసులు పెట్టి అక్రమంగా అరెస్టులు చేసి పోలింగ్ బూత్లని వాళ్ళు క్యాప్చర్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేస్తే మా పార్టీ యంత్రాంగం అంతా పెద్ద ఎత్తున నిన్న ప్రొటెక్ట్ చేసింది. మా పార్టీ అభ్యర్థి, జూబ్లీహిల్స్ అభ్యర్థి మాగంటి సునీతమ్మ గారు కూడా అక్కడికి వెళ్ళి కింద కూర్చొని ధర్నా చేసేటువంటి పరిస్థితి కూడా వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని దొంగ ఓట్లు వేపించుకున్నా, ఏం చేసినా, ఏ రకమైనటువంటి ప్రలోభాలు పెట్టినా, ఓటుకి 5,000 రూపాయల నుంచి అదేవిధంగా 10,000 వరకు ఓటుకు మహిళలకు చీరలు ఇచ్చినా, లక్షలాది చీరలు ఇచ్చినా, ఒక వందల కోట్లు ఖర్చు, దాదాపు 500 కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికలని వాళ్ళు నిర్వహించేటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే మొత్తం ముఖ్యమంత్రి గారు, 14 మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మొత్తం పార్టీ యంత్రాంగం అంతా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ నిన్న పోలింగ్ జరుగుతూ ఉంటే 36 గంటల ముందే జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండాలి, స్థానికేతరులు ఎవరైనా ఉంటే 36 గంటల ముందే ఖాళీ చేయాలని ఎన్నికల కమిషన్ ఒకవైపు ఆదేశిస్తుంది. కానీ ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఉప ముఖ్యమంత్రి గారు ఓటర్లను ప్రలోభ పెట్టడానికి కోసం పెద్ద ఎత్తున కాన్వాయ్తో ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారికి ఏం పని ఉందండి నిన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో? ఎంపీ మల్లురావు గారికి ఏం పని ఉందండి? ఎమ్మెల్యేలకు ఏం పని ఉందండి? ఎమ్మెల్సీలకు ఏం పని ఉందండి నిన్న? ఈ రకంగా అధికార దుర్వినియోగం చేస్తూ నిన్న ఒక పెద్ద ఎత్తున ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో రెగ్గింగ్కి పాల్పడేటువంటి కుట్ర చేసిండ్రు. దొంగ ఓట్లతోన, ఓటర్ల స్లిప్పులు లేకుండా, ఆధార్ కార్డు లేకుండా, అదేవిధంగా ఓటర్ ఐడెంటిటీ కార్డు లేకుండా వాళ్ళు ఓట్లు వేసుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చారంటే వారికి ఓటమి భయం పట్టుకున్నది.
అన్న ఒక విషయం చెప్పండి,
ఓటమి భయం పట్టుకుంది కాబట్టి నిన్న ఆ రకంగా అధికార దుర్వినియోగం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా బీఆర్ఎస్ పార్టీ గెలుపుని ఆపలేరు. బీఆర్ఎస్ పార్టీ రేపు ఈ సమయం, ఎల్లుండి ఈ సమయం వరకు విజయడంకా మోగిస్తూ ఉంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి పెద్ద ఎత్తున ఈ నెక్స్ట్ వచ్చే రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన ఏ రకంగా ఉంటుందో సినిమా 70mm చూపిస్తాం.
మాగంటి సునీత గోపీనాథ్ కొన్ని పోలింగ్ బూత్ల దగ్గర పోయినప్పుడు అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు దాడికి దిగినట్టు వైనాలు వినపడుస్తున్నాయి, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే దాడులు చేస్తూ ఉన్నారంటే దాని అర్థం ఏంటి? సహనం కోల్పోయి ఓడిపోతున్నాం అనేటువంటి ఒక భయంతో ఈ రకమైనటువంటి దాడులు ఒక మహిళని చూడకుండా మహిళా అభ్యర్థి మీద కాంగ్రెస్ గుండాలు, శ్రీశైలం యాదవ్ గారు రౌడీ షీటర్ అయిన వారిని ఎన్నికల కమిషన్ బైండ్ ఓవర్ చేసింది. బైండ్ ఓవర్ చేసినటువంటి శ్రీశైలం యాదవ్ గారిని పోలీసులు ఏం చేయాలి, ఎన్నికల కమిషన్ ఏం చేయాలి? వారిని స్థానిక పోలీస్ స్టేషన్లను బంధించాలి, లేదా పక్కా పోలీస్ స్టేషన్లను పంపాలి, లేదా అంతకు రెండు సాధ్యం కాకపోతే హౌస్ అరెస్ట్ అయినా చేయాలి. నిన్న ఏం చేసింది ఎన్నికల కమిషన్? పోలీసులు సెక్యూరిటీ పెట్టి బూతుల వెంబడి తిప్పేసారండి. అంటే వారు ఓడిపోతున్నామని సహనం కోల్పోయి మా పార్టీ అభ్యర్థి అయినటువంటి మాగంటి సునీత గారి మీద కూడా దాడి చేసిండ్రు.
ఇంకొకటి ఏంటంటే నవీన్ యాదవ్ తండ్రి శ్రీశైలం యాదవ్ అక్కడ బైండోర్లో ఉన్నా కూడా ఆయన పోలింగ్ బూత్ వద్ద కనబడ్డాడు.
ఇన్ని
దీన్ని ఎలా చూడొచ్చు అంటారు ప్రజాస్వామ్యంలో?
ఇంతకుముందు అదే చెప్పాను కదా, బైండ్ ఓవర్ అయిన వ్యక్తి ఏ రకంగా పోలింగ్ బూత్లకు తిరుగుతాడు, దాని మీద విచారణ జరిపాలని చెప్పేసి ఎన్నికల కమిషన్కి నిన్న ఒక్కరోజే మా పార్టీ ఆఫీస్ నుంచి దాదాపుగా 60 ఫిర్యాదులు చేసింది మా పార్టీ కేంద్ర కార్యాలయము. ఒక్క ఫిర్యాదును కూడా స్వీకరించిన పాపాన లేదు, ఒక్క ఫిర్యాదును కూడా పట్టించుకున్న పాపాన లేదు. ఈ రకంగా రాజ్యాంగబద్ధ సంస్థలని తమ చేతుల గుప్పెట్లో పెట్టుకొని ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ఎన్నికలు నిర్వహిస్తే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఎన్నికల కమిషన్ మీద కూడా నమ్మకం కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఎన్నికల కమిషన్ మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఇంత అవినీతిమయమైనటువంటి ఎన్నికల కమిషన్, ఇంత అమ్ముడువైనటువంటి కమిషన్, అమ్ముడువైనటువంటి అధికారులు, వీళ్ళందరి భరతం పడతాం ఖచ్చితంగా. రాబోయే 2.5 సంవత్సరాల్లో, 3 ఏళ్లలో మా ప్రభుత్వం రాబోతుంది. ఇప్పుడు ఎవరెవరైతే తమాషా చేసారో వీళ్ళందరూ రిటైర్ అయినా కూడా, పెన్షన్లు తీసుకున్నప్పుడు కూడా వారి మీద చర్యలు తీసుకుంటాం మా ప్రభుత్వము. ఖచ్చితంగా మా పార్టీ అంత ఈజీగా తీసుకోదు, అంత ఈజీగా వదిలిపెట్టము. ఖచ్చితంగా వారు చేసినటువంటి ఏదైతే ఒక అధికార దుర్వినియోగం ఉందో వాటన్నిటి మీకు సమాధానం గట్టిగా చెప్తాం.
సాధారణంగా పోలింగ్ బూత్ల వద్ద 144 సెక్షన్ ఉంటుంది, అక్కడ ఎవరు కూడా ఉండొద్దు అనేది. కానీ నిన్న చూస్తే ఎక్కడ కూడా అలాంటి సెక్షన్ విధించినట్లు కానీ ఎక్కడ చూసినట్టు దాఖలాలు లేవు.
నవ్వొస్తా ఉంది ఎన్నికల కమిషన్ యొక్క బాధ్యతలను చూసినట్టయితే ఒక ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ చేయాలనేటువంటి మేము మొదటి నుంచి కోరుతా ఉన్నాం. సమస్యాత్మకమైన బూతుల మీద ఒక వివరణాత్మకమైన లెటర్ని మా పార్టీ సీనియర్ నాయకులు హరీష్ రావు గారు ఎన్నికల commission CEO, Telangana CEO Sudarshan Reddy గారికి కలిసి విన్నవించారు. వారికి రిక్వెస్ట్ చేశారు, సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి, వీటి మీద కొంచెం భద్రత కొంచెం గట్టిదిట్టం చేయండి అని చెప్పేసి చెప్పాము. మరి దాని మీద ఏం చర్యలు తీసుకోలేదు. పోగా కర్నర్ గారు ఎన్నికల అధికారి, ముఖ్య ఎన్నికల అధికారి, హైదరాబాద్ ఎన్నికల అధికారి కర్నర్ గారు, జిహెచ్ఎంసీ కమిషనర్ గారు ఏం చెప్పారు? 139 డ్రోన్లు, 800 సీసీ కెమెరాలతో పర్యవేక్షిస్తున్నాం ఎన్నికల్ని సజావుగా జరగడం కోసం అని చెప్పేసి మాట్లాడారు. దమ్ముంటే ఎన్నికల కమిషన్ ఆ ఫుటేజ్లను బయట పెట్టుతుందా? మేము చూపిస్తాం ఎక్కడెక్కడ అధికార దుర్వినియోగం పాల్పడ్డారు, ఎక్కడెక్కడ రౌడీ మూకలు గుంపులు గుంపులుగా వచ్చి దొంగ ఓట్లు వేశారు, పాత బస్సు నుంచి మహిళలని బురకాలు తెప్పించుకొచ్చి ఏ రకంగా ఓట్లు దొంగ ఓట్లు వేయించడానికి ప్రయత్నం చేశారు. అవన్నీ కూడా వాటి వాస్తవాలు బయటకు వస్తాయి. ఎన్నికల అధికారులు ఎందుకు వాటిని ఫుటేజ్లను బయటకు పెడతలేరు? ఎందుకు గాడిద పనులు దొమ్మనికేనా మీరు డ్రోన్ కెమెరాలు పెట్టింది? ఎందుకోసం పెట్టారు మరి? ఇక మీ సీసీ కెమెరాలు ఎందుకోసము? ఆడ అధికార దుర్వినియోగం చేస్తుంటే ఎవరైనా తప్పులు చేస్తే గుర్తించడం కోసమే కదా. ఎందుకు గుర్తించండి? అన్ని సమస్యాత్మకమైన పోలింగ్ లిస్టే ముందే ఇచ్చినాం మేము. ఆ లిస్టులో ఉన్నటువంటి ఆ పోలింగ్ బూత్లను మీరు మరి వెరిఫై చేయండి. వెరిఫై చేస్తే ఏ రకంగా దాడులు చేసినారని తెలుస్తుంది మీరు. కాబట్టి ఇంత దుర్మార్గమైనటువంటి ఎన్నికల్ని, ఇంత ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేటువంటి ఎన్నికని ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు, జరగబోదు కూడా భవిష్యత్తులో. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. ఇంత దుర్మార్గమైనటువంటి ఈ రకమైన రౌడీ మూకలను, అల్లరి మూకలతో జరిగే ఎన్నికల్ని ఏ గతంలో కూడా కేసీఆర్ గారు వారి నేతృత్వంలో అనేక ఉప ఎన్నికలు జరిగినాయి, అనేక ఎన్నికలు జరిగినాయి. ఏనాడు ఇట్లా అధికార దుర్వినియోగం చేయలేదు మేము. ఇప్పుడు నువ్వు ఓటుకి ఎన్ని వేల కోట్లు, ఎన్ని వేలు పంచుకుంటావో, ఎన్ని చేసుకుంటావో అది అనేది అప్రస్తుతం. కానీ పోలింగ్లో కూడా, పోలింగ్ బూతుల్లో కూడా ఈ రకమైనటువంటి దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు. దాడులకు ప్రతి దాడులకు మేము కూడా పూనుకుంటే మా నాయకత్వం కొంచెం సహనంతో ఉన్నామని చెప్పి మా అందరికీ ఆదేశాలు ఇచ్చింది కాబట్టి మేమందరం సహనంతో ఉన్నాం. మా పార్టీకి అధిష్టానం కొంత ఇట్లా మీరు వాళ్ళు వదిలిపెడితే మీరు తట్టుకోగలుగుతారా? బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వస్తే దాడికి ప్రతి దాడులు తప్పవని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
అయితే కేటీఆర్ చేసినటువంటి రోడ్ షోలలో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ వీడియోలు ప్రదర్శించినటువంటి వైనం చూస్తున్నాం. ఈ వీడియోల వల్ల ప్రయోజనం ఉందంటారా?
ప్రయోజనం ఉందా అంటారా అని మీరు అడిగితే మీరు ఆ విజువల్స్ మళ్ళీ ఒకసారి చూస్తే మీకే తెలుస్తుంది ఎంత ప్రయోజనం ఉంది, ప్రజల నుంచి ఏ రకమైన రెస్పాన్స్ వచ్చింది, ప్రజలు ఏ రకంగా దాని మీకు స్పందించారు, ప్రతిస్పందించారో తెలుస్తుంది. ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి ఒక కొత్త ప్రయోగానికి మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఒక కొత్త నాందికి ఒరవడికి తెరలేపిండండి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, పీసీసీ అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి హామీలు, వారు మాట్లాడినటువంటి మాటలు, ఈరోజు తప్పుతున్నటువంటి హామీలు నెరవేర్చకుండా పోస్ట్ చేస్తున్నటువంటి ఈ యొక్క దుర్మార్గాలని మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి ఒక వినూత్నమైనటువంటి ప్రచారానికి తెరలేపానంటే మీకు దమ్ము ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు అదే ఎల్ఈడీలు పెట్టి ఇగో మేము ఈ అభివృద్ధి చేసినాం, ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చినాం, ఈ జీవోలు ఇచ్చినాం, ఇగో ఈ పని ఈ ప్రోగ్రెస్లో ఉంది, ఇది నడుస్తుంది అని చెప్పి చెప్పాలి కదా మీరు. చెప్పకుండా ఈ రకమైన దాడులు చేయడం ఏంటిది? కాబట్టి ఏది ఎన్ని చేసినా, ఎన్ని కుట్రలు చేసినా ఎల్లుండి ఈ టైం వరకు మా పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గారు శాసనసభ్యురాలుగా ఇదే భవన్కి రాబోతున్నారు.
ఎగ్జిట్ పోల్స్లో వచ్చినటువంటి చూస్తే కాంగ్రెస్ గెలుస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి, దీన్ని ఏమంటారు?
Thank you. అవన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ కాదు. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఎగ్జాక్ట్ పోల్స్ కాదు. ఎగ్జిట్ పోల్స్ గతంలో చాలా రాష్ట్రాల్లో చూసినాం మనం, ఏ రకంగా తారుమారైనా చూసినాం. రీసెంట్గా హర్యానా రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి, ఆడంతా కాంగ్రెస్ గెలుస్తుందని ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినాయి. ఏమైంది? బీజేపీ గెలిచింది. ఇదే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ కూటమికి, ఎన్డీఏ కూటమికి 320 నుంచి 340 సీట్లు వస్తాయని చెప్పారు. ఏమైంది? 240 సీట్లకు పరిమితమైంది.
అయితే కేటీఆర్
ఎగ్జిట్ పోల్స్ అన్నీ ఎగ్జాక్ట్ పోల్స్ కావండి.
చేసినటువంటి రోడ్ షోని చూసి కాంగ్రెస్ భయపడిందా?
భయపడింది కాబట్టే కదా వాళ్ళు ఓడిపోతున్నామని తెలిసే కదా ఇంత దుర్మార్గాన్ని నిన్న తెరలేపారు. నిన్న ఈ సమయంలో ఎట్లా ఉంది హైదరాబాద్లో అంత అల్లకొల్లం చేయలేదు వాళ్ళు. ఎన్ని చేసినా కూడా భయమే కదా, ఓడిపోతున్న భయం కదా. ముఖ్యమంత్రి, 14 మంది మంత్రులు, అందరూ పీసీసీ అధ్యక్షుడు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇంతమంది ఒక ఆడబిడ్డ మీద వచ్చి చేస్తున్నారంటే దాని అర్థమైంది ఓడిపోతున్నారని ఒక భయం. ఆ భయాన్ని సృష్టించింది ఎవరు? కేటీఆర్.